పోతున్నాడు, వాళ్ళ దాని మీద ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు. ఏదైతే ప్రతిపక్ష పార్టీ ఉంటుందో దానికి 100కు 100% న్యాయం చేస్తున్నారు. నిన్న దర్శి, ఏమిటి దర్శిలో జగన్మోహన్ రెడ్డి గారు పోయింది? ఇప్పుడు ఏమైనా ఎలక్షన్స్ ఉన్నాయా? ఇప్పుడు ఏమైనా ఓట్లు అడగడానికి పోయారా? కాదు. ప్రజల సమస్య మీద గళం విప్పడానికి, రైతులు పక్షాన నిలబడి పోరాటం చేయడానికి దర్శికి పోయి అన్యాయమైన రైతన్నలకు నిలబడాలి, పొగాకుకి మద్దతు ధర ఇప్పించాలని అక్కడికి పోయారు. ఎక్కడ జన సమీకరణ కానీ మీటింగులు కానీ ఏవి లేవు, బహిరంగ సభలు. అక్కడున్న రైతులు స్వచ్ఛందంగా సుమారు 30-40 వేల మంది జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ ప్రభుత్వ కళ్ళు తెరుస్తాయి, తెరిపిస్తాడు, మాకు న్యాయం జరిగిద్దని కొన్ని వేల మంది వచ్చారు. ఎంత విచిత్రం అంటే ఆ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశానికి సంబంధించిన రైతు కూలీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రావాలని కోరుకున్నారు నిన్న. ఎందుకంటే తెలుగుదేశం ఇచ్చిన హామీలు తుంగలో దొక్కింది, మద్దతు ధర లేదు. మీరు ఏ పంట కన్నా తీసుకోండి ఈ సంవత్సరం, మిర్చి, కంది, లేదు పొగాకు, చివరికి ధాన్యం ధరలు కూడా పడిపోయినాయి. అప్పుల పాలయ్యాడు రైతు. మరి అటువంటి సమయంలో పొగాకు రైతు కొరకు పోయి అక్కడ గళం విప్పుతానన్న జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడున్న తెలుగుదేశం రైతులే స్వాగతిస్తుంటే ఈయన వస్తే న్యాయం జరిగిద్ది, ప్రతిపక్షం నిలదీసిద్ది, కనీసం మాట నిలబెట్టుకొని ఎక్కడన్నా చంద్రబాబు నాయుడు గారు ఇంకొంచెం డబ్బులు ఏమన్నా ఇస్తాడేమని ఆశపడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు శాంతియుతంగా పోయారు. ప్రభుత్వం సెక్యూరిటీ ఇవ్వాలా? ఒక జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన గౌరవాలు ఈ సంవత్సరం నుంచి ఎక్కడన్నా జరుగుతుందా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ పక్షాన నిలబడుతున్నాడు, మీకు రావాల్సిన న్యాయం కొరకు పోరాటం చేస్తున్నాడు. అయినా ప్రభుత్వం ప్రతి అడుగులో జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కడానికి ప్రయత్నం చేస్తుంది. ఒక 5గురినో 6గురినో కానిస్టేబుల్స్ని ఇస్తారు. అదేమంటే హెలికాప్టరు ఎక్కడన్నా దిగి దాడి జరిగితే ఆ పైలట్లను బెదిరిస్తారు. తెనాలి పోతే అదే ఘటన, మరో దగ్గర కర్నూలు పోతే ఇంకో ఘటన. నిన్న దర్శిలో ఏం జరిగింది? 40,000 మంది రైతులు స్వచ్ఛందంగా వస్తే తెలుగుదేశం విధ్వంసం చెయ్యాలి, ఫ్రాక్షనిజం మెంటాలిటీతో ఎలాగన్నా గొడవలు సృష్టించాలని ఒక 20-30 మంది తెలుగుదేశానికి పార్టీకి సంబంధించిన మహిళలు అవ్వచ్చు, ఒకళ్ళిద్దరు రైతులు అవ్వచ్చు, దారిలో నిలబెట్టి వాళ్ళ చేత 30,000 మంది మీద రాళ్ళు వేయిస్తారు. ఊహించండి. మళ్ళీ ఆ 30 మందికి 200 మంది పోలీసులు సెక్యూరిటీ. జెడ్ కేటగిరీ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో ఒక 10 మందో 15 మందో సెక్యూరిటీ, 20 మంది ఉన్న తెలుగుదేశం కార్యకర్తలకేమో 200 మంది సెక్యూరిటీ. రాళ్ళు విసురుతుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర.
కానీ నిబద్ధత కలిగిన నాయకుడు కాబట్టి ఎన్ని అవమానాలు చేసినా ప్రజల కొరకు తట్టుకుంటాను, నిలబడతాను, వాళ్ళ కొరకు పోరాటం చేస్తాననే ఒక మంచి ఉద్దేశం ఉన్న నాయకుడు కాబట్టి ఎక్కడా అదుపు దక్కనీలేదు, దాటనీలేదు ఎవరిని కూడా. ఊహించండి, 30,000 మంది 40,000 మంది దాడి చేస్తే 20 మంది పరిస్థితి ఏమవుతుంది? బహుశా తెలుగుదేశం నాయకులు దాడి జరగాలని కోరుకున్నారు. ఎలా ఉందంటే ఈరోజు తెలుగుదేశం పరిస్థితి, పోతే పోని మా కార్యకర్తలు ఇద్దరు ముగ్గురు చనిపోయినా పర్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి, ఆయనకి ఏదో ఒకటి ఆపాదించాలి, ఎక్కడ ఆయన పోయి పోరాటం చేసినా ఒక కాంట్రవర్సీ సృష్టించాలి, మ్యానిపులేట్ చేయాలి, రాజకీయాల్ని ఎలాగలాగా దుమ్మెత్తిపోయాలి, సమస్యని పరిష్కరించండి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న టొబాకో రైతుల కొరకు ఒక డిమాండ్ చేశారు, కొన్ని డిమాండ్లు పెట్టారు, దాన్ని నెరవేర్చండి. ఎవరు కాదంటున్నారు? మీకేమైనా అడ్డుపడుతున్నామా? ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మీ చెప్పు చేతుల్లో ఉన్నాయి, డబుల్ ఇంజన్ సర్కారు, మేము చెప్పిందే వేదం అంటున్నారు కదా, ఆ వేదం ప్రకారమే ధర్మం చేయండి రైతులకి, రైతు కూలీలకి అని అడుక్కుంటున్నాం. వేరేదేం అడగట్లా, మీరు చెప్పింది చెయ్యండి, కాపాడండి, కాపాడండి. ఆ కాపాడండి అని అడుగుతున్న వాడిని మీరు అబాస్పాలు చేయాలి, అక్రమంగా కేసులు పెట్టాలి అంటే ఏం పర్లేదు, ఎవరు జంకరు. ప్రజాస్వామ్య పద్ధతిలోనే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉద్యమాలు ఉంటాయి, డిమాండ్స్ ఉంటాయి. ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఏదో ఒక రెండు ఛానల్స్ అభూత కల్పన చేస్తేనో, రెండు పత్రికలు అబద్ధాలు రాస్తేనో అబద్ధాలు నిజమైపోవు. ఈరోజు ప్రజలకి నిజాలేంటో తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వచ్చాడో తెలుసు, దర్శికి ఎవరి కోసం వచ్చాడో, ఏ తరుణంలో వచ్చాడో. ఇప్పుడు ఏం ఎలక్షన్స్ లేకపోయినా కేవలం రైతులకి న్యాయం చెయ్యాలి. ఎవరైనా కానీ ఆ రైతుల్లో వైఎస్ఆర్ ఉంటారు, తెలుగుదేశం ఉంటారు, కమ్యూనిస్టులు ఉంటారు, జనసేన ఉంటారు, బీజేపీ ఉంటారు, కాంగ్రెస్ ఉంటారు. ఆయన ఏమో పార్టీ వాళ్ళకి డిమాండ్ చేయట్లా. రైతులు పక్షపాతిగా న్యాయం జరిగితే రైతు కూలీలకు కూడా న్యాయం జరుగుతుందని పోరాటం చేస్తున్నాడు. ఇవన్నీ చేయకుండా కేవలం ఒక 30 మందో 20 మందినో పెట్టుకోవటం, రాళ్ళు ఇసిరీయటం, టెన్షన్ తీసుకురావటం, వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెడుతున్నారు. ఇది ఎక్కడ విడ్డూరమో నేను చూడలా. నమ్ముకున్న కార్యకర్తల్ని బలిపశువులు చేసి ఈరోజు రాజకీయం చేయాలని చూస్తుంది తెలుగుదేశం పార్టీ. ఇది ఎంతవరకు సమంజసమో ప్రజల్ని ఈరోజు మేము అడుగుతున్నాం. ఎందుకంటే అధికార పక్షాన్ని డిమాండ్ చేసినా, ఒకప్పుడు ధర్నాలు చేసినా, రోడ్డు మీదకి వచ్చినా చలనం ఉండేది. ఒక డిఎస్పీనో సిఐయో తప్పు చేస్తే ఒక స్టేట్మెంట్ ఇచ్చినా, ఒక ధర్నా చేసినా అతని మీద ఒక ఎంక్వైరీ చేసి, అది గవర్నమెంట్స్ అంటే. ఆ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారితోనే పోయినాయి. ఈరోజు దున్నపోతు మీద వానబడినట్టే ఏదన్నా తప్పు చేస్తే మా వాళ్ళేగా తప్పు చేస్తుంది చేయని, మా వాళ్ళేగా లంచం తింటుంది తిన్ని అన్నట్టుంది తెలుగుదేశం పార్టీ వింత. మేము వేసిన అధికారులేగా తప్పు చేస్తుంది చేయని. ఇంత అబాసు పాలైన ప్రభుత్వం సంవత్సరంలోనే గతంలో ఎక్కడన్నా ఎవరన్నా చూశారా?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేయటం వల్లే కదా హడావుడిని అమ్మఒడి ఇస్తున్నారు. సరే, పేరు మార్చుకున్నారు, తల్లికి వందనం, మీరు ఏ పేరు ఇచ్చినా పర్లా. జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్ష ఏంటి? న్యాయం జరగాలి ప్రజలకి. సంవత్సరం ఎగ్గొట్టారు, సంవత్సరం ఎగ్గొట్టారంటే ఓ 15,000 పాపం ఒక్కొక్క పిల్లవాడి ఒక్కొక్క తల్లికి ఇద్దరు వేసుకున్నా 30,000 నష్టపోయినట్టే ఆల్రెడీ. మరి ఈ సంవత్సరం ఏంది? 87 లక్షల మంది పిల్లలుంటే మీరు 67 లక్షల మందికి ఇస్తారంట. అంటే దాదాపు 20-25% మందికి కోత పెట్టారు. మరి ఆ 20 లక్షల మంది పిల్లల భవిష్యత్తు ఏంది? ఫీజు రీఎంబర్స్మెంట్ ఎప్పుడు ఇవ్వబోతున్నారు? కొన్ని